ఇక్కడ మనం సందర్శిస్తున్నటువంటి ఈ సరోవరాన్ని మానస సరోవరం అంటారు. ఇక్కడ శ్రీమతి రాధారాణి ఒకసారి కృష్ణుడు తాను రాస నృత్యాన్ని చేయడానికి సిద్ధమైనప్పుడు గోపికలంతా సమావేశం అవుతారు. కృష్ణుడు అంటాడు, రాధా గోపికలు అంటారు, ఇంకా రాధారాణి రాలేదు కదా, కాస్త వెయిట్ చేద్దామంటారు. అప్పుడు కృష్ణుడు అంటాడు, పర్వాలేదు మొగి ఇంకా టైం అయిపోతుంది, స్టార్ట్ చేసేద్దాం అని చెప్తారు. అప్పుడు తీరా రాధారాణి వచ్చేసరికి ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుంది రాస నృత్యం. రాధారాణి కోపం వస్తుంది, నేను లేకుండా రాస నృత్యం చేశారని చెప్పి. ఆ విధంగా రాధారాణి యమునా దాటి ఇక్కడ ఈ ప్రత్యక్షమైనటువంటి ఈ మాన్ సరోవర్ దగ్గరికి వచ్చేసి అలుగుతుంది. సో కృష్ణుడు రాధారాణి ఏరి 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 అని చెప్పేసి వెతుకుతుంటే ఆఖరికి ఇక్కడ ఉందని తెలిసి భగవంతుడు ఇక్కడికి వస్తాడు. ఇక్కడికి వచ్చేసి అయ్యో భగవంతుడు కూడా రాధారాణి క్షమాపణ వేడుకుంటారు. ఆయన ముకుటాన్ని తీసి ఆయన వంశీని పక్కకు పెట్టేసి రాధారాణిని బ్రతిమలాడతారు. సో ఆ విధంగా రాధారాణిని మళ్ళీ ప్రసన్నం చేసుకుని ఉంటారు. అయితే రాధారాణి ఎప్పుడైతే దుఃఖిస్తుందో ఆవిడ యొక్క అశ్రువులు ఏవైతే ఉన్నాయో కన్నీళ్లతో ఏర్పడినటువంటి సరోవరం ఇదే. ఇది శ్రీమతి రాధారాణి యొక్క మాన్ సరోవర్. సో ఆ విధంగా ఈ సరోవరంలోనే ఆ పరమశివుడు ఒకసారి వేణుగానాన్ని విని ఎంతో ఆనందంతో సంతోషంగా ఆయన ఆ విధంగా కృష్ణుడిని కలుద్దామని చెప్పి ఇక్కడికి వస్తారు. అయితే గో రాసనృత్యం జరుగుతున్నటువంటి ప్రదేశాన్ని వీక్షించడానికి వస్తే వరిష్ఠ గోపిక అయినటువంటి పూర్ణమాసి చేతిలో ఉన్నటువంటి కర్రతో ఒక్కటి ఇక్కడికి వస్తే కర్రతో ఒకటి బాదుతానని చెప్తుంది. ఇక్కడ మీకు ప్రవేశం లేదని చెప్తుంది. అయ్యో ఇక్కడ నాకు ప్రవేశం లేదా, ఒకసారి నాకు ఛాన్స్ ఇవ్వండి, ఇక్కడ నేను దర్శనం చేసుకోవాలని ఆ పరమశివుడు ఎంత వేడుకున్నా సరే ఒప్పుకోరు. అప్పుడు ఇక్కడ పురుష పురుషుడు అనేటువంటి అభిమానాన్ని వదిలిపెడితేనే, ఆ పురుష అభిమానాన్ని వదిలితేనే మీరు రాస నృత్యంలోకి ప్రవేశించవచ్చు. ఇక్కడ ఎటువంటి అభిమానం లేకుండా ఉన్నటువంటి వారికి మాత్రమే అవకాశం అని చెప్పినప్పుడు ఆ పురుష పరమశివుడు కూడా నేను గోపికగా మారుతానని చెప్పి నిర్ణయించుకుంటారు. సో అప్పుడు ఆహా చాలా ఉన్నతమైనటువంటి ఆలోచనే, సరే ఈ మా అయితే బృందా బృందాదేవి దగ్గరికి వెళ్ళమని చెప్పి పర్మిషన్ తీసుకుని రమ్మని చెప్పి పౌర్ణమాసి చెప్తుంది. అప్పుడు ఆ పరమశివుడు బృందాదేవి దగ్గరికి వెళ్తారు. బృందాదేవిని వేడుకోగా ఆవిడంటుంది, ఈ మానస సరోవరంలో వచ్చి మీరు ఒకసారి మునుగుతేనే అప్పుడు అది సాధ్యమవుతుందని చెప్తారు. సో అప్పుడు ఆవిడ మునక వేయగానే ఆమె పరమశివుడి యొక్క పరమశివుడు గోపిక గోపేశ్వరుడిగా మారుతారు. సో మళ్ళీ పరమశివుడి యొక్క స్వరూపం రావాలంటే మళ్ళీ రెండోసారి కూడా మునగాలన్నమాట ఈ సరోవరంలో, అప్పుడే సాధ్యమవుతుంది. సో ఆ విధంగా రెండుసార్లు మునకలు వేస్తారు. ఒకసారి గోపికగా గోపేశ్వరుడిగా క్షేత్రపాలకుడిగా ఉంటారు. సో ఇప్పటికీ కూడా పరమశివుడి యొక్క ఆజ్ఞ లేనిది ఎవరు కూడా రాసనృత్యంలోకి ప్రవేశించరు. ఎందుకంటే పరమశివుడు గోపేశ్వరుడు, గోపికలందరినీ కూడా సిద్ధం చేస్తాడు రా రాసనృత్యానికి.
సో అలాగే ఇక్కడ ఇంకో లీల కూడా జరిగింది. ఆసురి ముని అనేటువంటి ఒక ముని వస్తాడు. ఆయన కృష్ణుడి యొక్క లీలలన్నింటినీ కూడా సందర్శించాలని చెప్పి ఆ ఉద్దేశంతో వస్తారు. సో ఇదే ప్రదేశంలో కృష్ణుడు తన యొక్క అద్భుతమైనటువంటి లీలలన్నీ కూడా ఆయన దర్శింపజేస్తారు ఆసురి మునికి. సో ఇక్కడ ఎన్నో అద్భుతమైనటువంటి లీలలు జరిగినాయి. ఇప్పుడు మనం సందర్శిస్తున్నటువంటిది మాన సరోవరం. ఇది సాక్షాత్తు శ్రీమతి రాధారాణి యొక్క అశ్రువులతో ఏర్పడినటువంటి సరోవరము.
శ్రీమతి రాధారాణికి జై.
జై శ్రీ మాన్ సరోవర్కి. ఇక్కడే రాధారాణి శాలిగ్రామ శిల రూపంలో ఆమె యొక్క ముఖారవిందాన్ని మనం దర్శించుకోవచ్చు. స్వయంభూగా ఉన్నటువంటి స్వరూపం అది. ఇదే ఆ మందిరం.